హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మన వీడియోలో మంచి టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ నేను రెండు దోసకాయలు తీసుకున్నానండి. రెండు దోసకాయలు తీసుకుని చెక్కు తీసి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక రెండు టీ స్పూన్లు నూగులు, ఒక ఉల్లిగడ్డ, ఒక ఎల్లిగడ్డ, ఒక ఇరవై దాకా పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. పచ్చిమిరపకాయలు మన కారాన్ని బట్టి తీసుకోవాలండి. కొంచెం కారంగా ఉంటేనే ఈ దోసకాయ పచ్చడి బాగుంటుంది. దోసకాయలు ఇక్కడ ఈ విధంగా సన్నగా ముక్కలు చేసుకోవాలండి. నేను ఇత్తనాలతోటి కూడా తీసుకున్నాను. మీరైతే ఇత్తనాలు తీసుకు తీసుకోకపోయినా తీసుకున్నా అది మీ ఇష్టం. ఇంకా ఇక్కడ సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకున్నాను. పొయ్యి ముట్టించి ఒక కళాయి పెట్టి ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఒక చిటికెడన్ని మెంతులు వేసాను. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసానండి. ఇవి దోరగా ఫ్రై అవ్వాలి. దోరగా ఫ్రై చేసుకోవాలండి మంట సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు వీటిలో మనము ఈ పచ్చిమిరపకాయలు ఏ అయితే తీసుకున్నామో ఆ పచ్చిమిరపకాయలు మజ్జిగ తుంచి వేసుకోవాలి. ఆంతన వేసామంటే పేలిపోతాయి అన్నమాట. అందుకని మజ్జిగ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఇట్లాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని వీటిలో మనము ముందుగా ఈ నూగులు వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు నూగులు వేసుకోవాలండి. ఇవి కూడా చిటపట అయిన దాకా వేపుకోవాలి. ఇట్లా సిమ్లో పెట్టి వేపాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినాక నూగులు మనకి ఫ్రై అయినాక ఇక్కడ చింతపండు వేసుకోవాలండి. నీళ్ళ నానేయాల్సిన అవసరం లేదు. మనం ఈ పచ్చిమిరపకాయలు వేసామంటే ఆ వేడికి చింతపండు అనేది మెత్తబడిద్ది అన్నమాట. మనం కడిగి వేసేసుకోవాలి అంతని. ఈ చింతపండు కూడా వేసుకున్నాక మనము కొన్ని ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఈ ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర, నూగులు, పచ్చిమిరపకాయలు, చింతపండు ఇవన్నీ ఫ్రై అవ్వాలన్నమాట. బాగా మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేపుకొని మనకి ఇవన్నీ ఫ్రై అయినాయి కదండి. ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకున్నాము. ఈ ఉల్లిగడ్డ ముక్కలు ఇవన్నీ మంచిగా వేపుకోవాలి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో చాలా బాగుండిద్దండి. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఎంత రుచిగా అంటే చాలా బాగుండిద్ది. ఇక్కడ కొన్ని ముక్కలు కొన్ని ఉల్లిగడ్డలు తీసాను అన్నమాట. ఎందుకు మనం ఈ పచ్చడి మిక్సీ పట్టుకున్నాక ఈ ముక్కలు కలుపుకోవాలి. కొన్ని ముక్కలు పచ్చడిలో పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం బాండీలో, కొన్ని తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇవి వేసాం కదా, మనం పొయ్యి మీద కొంచెం సేపు ఉంచి స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా ఫ్రై చేసుకొని వేపుకొని స్టవ్ బంద్ చేసుకొని ఇవి చల్లారిపోయినాయండి. మిక్సీ జార్లు వేసుకొని మనం ఇప్పుడు పచ్చడి మిక్సీ పట్టుకొచ్చుకుందాము. ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొచ్చుకుందాము. ఈ విధంగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. కొంచెం కచ్చా పచ్చగానే ఉండాలి. ఇప్పుడు మనం ఏ అయితే ముక్కలు తీసి పక్కన పెట్టుకున్నామో ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్క పలుసు ఇచ్చి తెచ్చుకోవాలండి. ఇంకా మెత్తంగా పట్టొద్దు. మనకి ఇక్కడ ముక్కలు ముక్కలుగా ఉంటేనే పచ్చడి టేస్ట్ అనిపించిద్ది. ఇదిగో ఈ విధంగా ఉండాలి. మనకి ఉల్లిగడ్డలు దోసకాయ ముక్క తగులుతూ ఉంటేనే పచ్చడి మంచి టేస్ట్ ఉండిద్దండి. ఇప్పుడు మనము పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఒక రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక అన్ని పోపు దినుసులు మొత్తం వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల దాకా జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి నేను రెండు టీ స్పూన్లు వేసానండి. ఈ ఫ్రై అయినాక కచ్చా పచ్చగా దంచిన ఎల్లుల్లిపాయలు నాలుగు వేసాను. ఈ ఫ్రై ఈ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. నాలుగు ఎండుమిరపకాయలు తుంచేసుకోవాలండి. ఎండుమిరపకాయలు మంచిగా ఏగితేనే మనకి టేస్ట్ వచ్చింది అన్నమాట. మిరపకాయలు బాగా ఏగాలి, పచ్చళ్ళు ఏగితేనే బాగుంటుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని ఇవి మనకు ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా పచ్చిది వేసుకుంటేనే మంచి స్మెల్ వచ్చింది, బాగుండిద్ది. ఈ కరివేపాకు ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఇంగ వేసుకోవాలి. ఇంగ వేసుకుంటే పచ్చడి మంచి టేస్ట్ ఉండిద్ది, చాలా బాగుండిద్దండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మనము మిక్సీ పట్టుకొచ్చుకున్న పచ్చడి ఈ పోపులో వేసేసుకోవాలండి. ఈ పోపులో వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. లేకపోతే నూగులు అవి ఉన్నాయి కదా, అడుగు అంటుకుంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడి అంతా వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలండి మంట సిమ్లో పెట్టి. మనము ఈ పచ్చడి అంతా కలుపుకోవాలండి. కలుపుకొని ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ చూసుకొని ఉప్పు సాలకపోతే వేసుకోవాలి. ఇక్కడ నాకు ఉప్పు కూడా సరిపోయిందండి. మన దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు గిన్నెలో తీసి పెట్టుకుందాము. ఎంతో రుచిగా ఉండిద్ది, చాలా టేస్ట్ కూడా ఉండిద్దండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుండిద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.